అందరూ వద్దులే, క్లాస్లో చదువుకున్నావా?
రమేష్ అన్న ఇగో ఈయన ఉన్నాడు
నువ్వు అర టికెట్ కదా, బొడ్డోడు కదా నువ్వు.
ఆయన సార్ మీరే
సరే, నువ్వు బొడ్డోడు కదా, నా ముందు బొడ్డోడు నా గురించి అధికారంగా మాట్లాడచ్చా బయట?
పట్టించుకోకపోవడం వల్ల మా వాళ్ళు వెళ్ళారు అక్కడ, లేకపోతే వెళ్ళేవాళ్ళు కాదు. సిఐ గారికి నేను 2 సార్లు చేశాను. ఎస్ఐ గారికి. మా పరిస్థితి అదే, 2 గంటలు ఆయన కూర్చున్నారంటే మాకు భయం వేస్తుంది, మీరు ఏం నీరు చేస్తారని. 2 గంటలు ఆయన కూర్చోబెట్టారంటే మాకు నీరు.
నాగేశ్వరబాబు మేయర్ గారు.
మీరందరూ వచ్చి ఫోటోలు తీస్తున్నారు, మీరు మాట్లాడమన్నారు, మమ్మల్ని తంతున్నారు అని ఇక్కడ. నేను అనేది అది కాదన్నా. ప్రెస్ వాళ్ళే వచ్చి మీకు ఏం జరిగిందో చెప్పమన్నారు, మమ్మల్ని వచ్చి తంతున్నారు. అది కాదండి, మీలాగా వచ్చి అడిగి మైక్ పెట్టి అడగమన్నారు 10 మంది ఉన్నా కాడ పెట్టిన తర్వాత మమ్మల్ని తంతున్నారు.
లోకు అని చెప్పని ఒక రజకుడి ఇంటికి వెళ్ళి మీరు బీభత్సం చేస్తారా? నేను పోలీసులను డిమాండ్ చేస్తున్నా, కృష్ణా జిల్లా ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నా. ఇదే రకంగా మీరు జనసేన ముసుగులో ఉన్నటువంటి రౌడీల్ని విచ్చలవిడిగా వదిలేస్తే, మీరు పోలీసులు కంట్రోల్ చేయలేకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో ఇవన్నీ కూడా మర్డర్లకు దారి. ఏం చేస్తారు? ఆత్మరక్షణలో ఏం చేయగలరు? పోలీసు ఇట్లా రౌడీల్ని కంట్రోల్ చేయలేకపోతే, బందర్లో గూండాయిజాన్ని కంట్రోల్ చేయలేకపోతే ప్రజలు ఏం చేస్తారు? ఎవడు ఆత్మరక్షణ అంటే చేసుకోవాలి కదా, ప్రాణ రక్షణ చేసుకోవాలి కదా. ఎవడైనా ధైర్యంగా ఎలా పడుకోగలుగుతారు ఇంట్లో ప్రజలందరూ? అరే పోలీసు ఉంది, ఊళ్ళో పోలీస్ స్టేషన్ ఉంది, పోలీసులు ఉన్నారు, రౌడీలను తిరగనివ్వరు. ఎవడన్నా రౌడీజం చేస్తే తీసుకెళ్ళి పంబ రేగొడతారు, మళ్ళీ రౌడీజం చేయాలంటే భయం వచ్చేట్టు చేస్తారని చెప్పని ప్రజల నమ్మకం ఉంది. మరి ఆ నమ్మకాన్ని మీరు పాడు చేయొద్దు, నమ్మకాన్ని వమ్ము చేయొద్దు. ప్రజలకి పోలీసుల మీద ఉన్న నమ్మకాన్ని పాడు చేయబాకండి.
ఏముంటుంది సార్, కొల్లు రవీంద్ర వాళ్ళు వీళ్ళు కలిసి ఇక్కడ కాకపోతే ఇంకో చోటకి ట్రాన్స్ఫర్ చేస్తారు ఎవరినైనా, అంతకుమించి చేసేది ఏముంటుంది? కానీ ఇట్లాంటి రౌడీల్ని మీరు వదిలేస్తే, మినిస్టర్ ఫోన్ చేశాడనో, ఇంకోటి ఫోన్ చేశాడనో, జనసేన వాళ్ళు ఫోన్ చేశారనో వచ్చారనో, దయచేసి ఈ రౌడీజాన్ని కంట్రోల్ చేయండి. అంతకితం కంట్రోల్ చేయలేకపోతే చివరికి పోలీసు నమస్కారం పెట్టలేదని పోలీసుని కొట్టే స్థితికి వచ్చారు. ఇవాళ ఇళ్ల మీద పడి దాడి చేస్తున్నారు, ధ్వంసం చేస్తున్నారు. ఇప్పుడు ఈ రౌడీలు మాత్రం ఎవరినైనా ఏమైనా తిట్టచ్చు, నన్ను నా కొడుకుని ఇష్టం వచ్చినట్టు తిట్టచ్చు, బూతులు తిట్టచ్చు. ఇళ్ళకెళ్ళి ఎవడు కొట్టకూడదు, వీళ్ళని కొట్టకూడదు ఇళ్ళకెళ్ళి. ఎందుకంటే తలదీసి మొలకేస్తారు, బందర్ ఎంట్రన్స్లో ఉన్న ఆర్చికి కడతారు మా తలలన్నీ కూడా. వీళ్ళు మాత్రం పవన్ కళ్యాణ్ ఎవరిని విమర్శిస్తే వీళ్ళు మాత్రం బూతులు విపరీతంగా మాట్లాడతారు, అందరినీ. జగన్ని తిడతారు, పేర్ని నానిని తిడతారు. ఎవరైనా లోకుకు చూసుకుని ఒక రజ కుటుంబంలో పుట్టినోడిని ఈ రకంగా ఇంటి మీదకి వెళ్ళి ధ్వంసం చేస్తారు ఒక ఆర్ఎంపీ డాక్టర్ని. కాబట్టి ఎస్పీ గారిని మరొకసారి అడుగుతున్నాం, ఈ రౌడీలందరినీ కంట్రోల్ చేయండి. బందర్లో జనసేన ముసుగులో తిరుగుతున్నటువంటి గూండాల్ని, రౌడీల్ని, ఈ అరాచక శక్తుల్ని కంట్రోల్ చేయమని చెప్పి ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాం.
సార్, దాడి చేసిన వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చారా, బాధితులను తీసుకొచ్చారా సార్ స్టేషన్?
బాధితుడిని తీసుకొచ్చి లోపలేశారు, తన్నులు తిన్నవాడిని తీసుకొచ్చి లోపలేశారు. విషయాలని చెప్పాం.
అటు పెట్టు రాజేంద్ర, అటు పెట్టు.
చెప్తే మా ఎస్ఐ చెప్పట్లేదు మాకు, మా ఎస్ఐ ఏం జరగలేదని చెప్తున్నానంటే మొత్తం అధికారులకి, డిఎస్పీ గారికి మొత్తం వీడియోలు చూపించాం, ఇల్లు ధ్వంసం వీడియోలు చూపించాం.
వంశీ.
సతీష్ అనేటువంటి ఒక దళితుడిని ఆ ఇంటి పక్కన ఉన్నటువంటి బడ్డీ కొట్టు, ఆ సతీష్ అనేటువంటి దళితుడి బడ్డీ డ్రింక్ షాప్ మొత్తాన్ని ధ్వంసం చేశారు. ఆ సతీష్ని కొట్టారు. తాళ్లపాలెం ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి ఆ షాప్ అది, ఆ సతీష్ అనేటువంటి ఆ దళిత షాపు యజమాని అతన్ని కొట్టారు. షాప్ అంతా ధ్వంసం చేశారు. ఆ వీడియోలు కూడా మీడియాకి ఇస్తున్నాం, ఆ వీడియోలు కూడా ఎస్పీ గారికి ఇచ్చాం, డిఎస్పీ గారికి ఇచ్చాం. అవన్నీ కూడా వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు. వాళ్ళని దాడి ఏ రకంగా గూండాయిజం చేశారు, ఏ రకంగా ఇంటి మీద పడి ధ్వంసం చేశారు, కఠిన చర్యలు తీసుకోమని చెప్పని ఈ ఇద్దరు రెండేళ్ల మీద దాడి చేసినందుకు కఠిన చర్యలు తీసుకోండి. జనసేన జెండా కప్పుకు తిరుగుతున్నటువంటి ఊర్లో బహిరంగంగా విచ్చలవిడిగా సంచరిస్తున్న ఈ రౌడీ మృగాల్ని కంట్రోల్ చేయమని ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాం.